Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. నిప్పు లేనిదే పొగరాదు, ఎవరైనా చెప్పేది పెద్దోళ్ళు అదే చెప్తారు. సో నిజంగా నిప్పు అక్కడ నిప్పు లేకుంటే అసలు పొగ రాదు. ఏ మాట మాట్లాడుకోకుండా ఒకళ్ళ పార్టీలోంచి వెళ్ళిపోతున్నారని చెప్పి ఏ పొలిటికల్ అనాలిసిస్ కూడా, ఏ పొలిటికల్ అనలిస్టులు కూడా చెప్పరు. సో బుగ్గన రాజేంద్రనాథ్ గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే ఆయన తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు అది. వైసీపీ ప్రభుత్వంలో ఆర్థిక శాసన వ్యవహారాల మంత్రిగా ఐదేళ్ల పాటు పనిచేశారు ఆయన. సో ప్రభుత్వ ఆర్థిక వ్యవహారాల్లో ఆయనదే చాలా కీలక పాత్ర, కీరోలు కూడా. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచిన తర్వాత రెండు వేల ఇరవైలో ప్రవేశపెట్టిన బడ్జెట్ విషయంలో ఆయన బాగా హైలైట్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండు సార్లు డోన్ ఎమ్మెల్యే గెలిచి జగన్ క్యాబినెట్లో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు జగన్ జిల్లా పర్యటనలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పేరు ఏపీలోనే తొలి వైసీపీ అభ్యర్థిగా ప్రకటించారు. వైసీపీ ప్రభుత్వంలో బుగ్గనకు అత్యంత ప్రాధాన్యత కూడా ఇచ్చారు అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి. సో మంత్రివర్గాన్ని విస్తరించినప్పటికీ కూడా బుగ్గన మాత్రం కంటిన్యూ చేశారు, ఆయనకు మాత్రం బ్రేక్ ఇవ్వలేదు. సో ఆర్థిక వ్యవహారాల్లో బుగ్గనకు మంచి పట్టుండడంతో ఐదేళ్లు ఆర్థిక శాఖ మంత్రిగానే కొనసాగారు బుగ్గన. సో కేంద్ర ప్రభుత్వంలో మంచి సత్సంబంధాలు జరిపారు. ఢిల్లీ టు ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ టు హస్తినకు చక్కర్లు గట్టిగా చక్కర్లు కొట్టారు. ఆర్థికంగా ఏపీ ప్రభుత్వాన్ని గడ్డు పరిస్థితి నుంచి గట్టెక్కించింది బుగ్గనే అని చెప్తారు ఇప్పటికీ కూడా. సో సొంత నియోజకవర్గంలో వేల కోట్లు ఖర్చు చేసి అభివృద్ధి పనులు చేశారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. సో దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపు తమదేనని భావించారు. అయితే తాను కూడా తలిస్తే దైవం ఒకటి తలిచినట్లుగా బుగ్గన రాజేంద్ర రెడ్డి ఓటమి తప్పలేదు. కేంద్ర మాజీ మంత్రి కోట్ల జయ జయసూర్యప్రకాష్ రెడ్డి చేతిలో ఆరు వేల ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు బుగ్గన. సో ఎన్నికల తర్వాత మాజీ మంత్రి బుగ్గన తీరుపై కర్నూలు జిల్లాలో కొత్త చర్చ నడుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యాక మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఒక్కసారి కూడా కలవ కలవడం లేదట. బుగ్గన పార్టీ మారే ఆలోచనలో ఉన్నారనే ప్రచారం చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు మాజీ ఆర్థిక మంత్రి కాషాయ పార్టీలో చేరేందుకు ప్రయత్నిస్తున్నారనే గుసగుసలు కూడా మొదలయ్యాయి. సో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో మాజీ మంత్రి బుగ్గనకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఆమె ద్వారానే బీజేపీలో చేరేందుకు ప్రయత్నిస్తున్నారని చర్చ పొలిటికల్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతుంది. తమ నాయకుడు మీ పార్టీలో చేరతారా అంటే బీజేపీ ముఖ్యులతో వైసీపీ శ్రేణులు ఆరా తీస్తున్నారట. సో సొంత నియోజకవర్గంలో కొందరు ముఖ్య నేతలతో రాజకీయ పరిస్థితులపై కూడా చర్చించారట బుగ్గన. ఏ పార్టీ పరిస్థితి ఎలా ఉంది, ఏ కులం ఏ పార్టీకి అండగా ఉంది, రాబోయే రోజుల్లో ఏ పార్టీ ఎలా ఉండబోతుందనే అంశాలపై నియోజకవర్గ ముఖ్య నేతల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారట. అయితే ఇది ఏదో జనరల్గా నేతలతో మాట్లాడారా, ఏదైనా ఆలోచనలో ఉన్నారా అనే చర్చ ఇప్పుడు కూడా పార్టీలో గట్టిగా జరుగుతుంది. బుగ్గనకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అత్యంత సన్నిహితుడు కావడంతో ఆయన వైసీపీని వీడే అవకాశమే లేదనేది మరో వాదన కూడా ఉందట. వైఎస్ఆర్ జయంతి సందర్భంగా డోన్లో విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు బుగ్గన. పార్టీ మారే ఆలోచన ఉంటే వైఎస్ఆర్ జయంతి కార్యక్రమంలో ఎందుకు పాల్గొంటారనే ఆయన సన్నిహితులు ప్రశ్నిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో వైసీపీ అధికారం లేనప్పుడు బుగ్గన టీడీపీలో చేరారా అని ఎదురు ప్రశ్న వేస్తున్నారట. సో మొత్తం మీద బుగ్గన బీజేపీలో చేరతారనే ప్రచారం కాస్త ఊపందుకుంది. దీనిపై ఆయన ఎలాంటి క్లారిటీ ఇస్తారో ఆసక్తికరంగా మారింది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.